ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ నెహ్రూ నగర్ క్రాస్ రోడ్ వద్ద మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ ఉపాధ్యక్షులు మొసలి శ్రీనివాస్ రెడ్డి, మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు విక్టరీ జోష్ ఆధ్వర్యంలో చాచా నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ, దేశ నిర్మాణం, ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి నెహ్రూ చేసిన సేవలు అమూల్యమని చెప్పారు. నెహ్రూ ప్రవేశపెట్టిన ఆధునిక ఆలోచనలు, శాస్త్రీయ దృక్పథం నేటికీ భారత అభివృద్ధికి పునాది అని పేర్కొన్నారు. పిల్లలపై నెహ్రూ చూపిన ప్రేమకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఆయన జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకుంటామని, భవిష్యత్ తరాలు విద్యా విలువలను అనుసరిస్తూ దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్, అధ్యక్షులు పత్తికుమార్, రాఘవరెడ్డి, చర్లపల్లి డివిజన్ కంటెస్టెంట్ కార్పొరేటర్ గడ్డం యాదగిరి, సీతారాంరెడ్డి, అంజిరెడ్డి, నాగిళ్ల బాల్రెడ్డి, గోపాల్ యాదవ్, చర్లపల్లి డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగరెడ్డి వెంకటరెడ్డి, హెచ్బి కాలనీ డివిజన్ అధ్యక్షులు పూలేపాక అంజయ్య, మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాయిగౌడ్, రాజుగౌడ్, సుజిత్ రెడ్డి, శ్రీనివాస్, ప్రకాష్ రెడ్డి, భాను, బాల్నర్సయ్య, నాచారం డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గద్ద క్రాంతికుమార్, హీరలాల్ పాల్గొన్నారు. అలాగే మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కప్పర సాయిగౌడ్, ఉపాధ్యక్షులు విక్టరీ జోష్, ఎస్వి కిట్టు, వర్మ, జమీల బేగం, జానీబాయ్, వర్మ, మల్లాపూర్ డివిజన్ మహిళా అధ్యక్షురాలు సోనీ, ఫిరోజ్ భాయ్, అన్వర్ భాయ్, బాలకృష్ణ, సమీర్, మల్లాపూర్ డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షులు మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నవీన్ అన్నా.
మన ఉప్పల్ నియోజకవర్గము మల్లాపూర్ డివిజన్ కేబుల్ చౌరస్తాలో అప్పట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మన రాఘవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ స్టాచ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చాలామంది దాతలు కూడా సహకరించారు. మొత్తం మీద అయితే రాఘవరెడ్డి అన్న కృషితోటే ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నెహ్రూ గారి నూట ముప్పై ఆరవ జన్మదినం సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ ఘనంగా నిర్వహించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నమస్కారం, జై తెలంగాణ. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని కేబుల్ చౌరస్తాలో చాచా నెహ్రూ గారి జయంతి ఉత్సవాలు నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఎంతో అంగరంగ సీనియర్ నాయకుల మధ్య ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఉప్పల్ డివిజన్లోని పది డివిజన్ల నుంచి సీనియర్ నాయకులు రాఘవరెడ్డి గారు, అంజిరెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు, మరి అదేవిధంగా సాయి రాజు గారు, ఇక్కడున్న పెద్దలు ప్రతి ప్రతి కుమార్ గారు, ఎస్సీ ఎస్టీ సెల్ పెద్దలు, మరి అన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు పత్తి కుమార్ గారు, మరి ప్రతి ఒక్కరి సౌజన్యంతో మరి చాచా నెహ్రూ అంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకొచ్చేది మరి బాలల దినోత్సవం. బాలల దినోత్సవం ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి భారతదేశ మొట్టమొదట ప్రధానమంత్రి మన చాచా నెహ్రూ గారు ఆర్థిక సంస్కరణ విషయంలో కానీ, మహిళా రిజర్వేషన్ విషయంలో కానీ, అదేవిధంగా అలీన విధానాన్ని, అదేవిధంగా ప్రపంచంలో మరి భారతదేశాన్ని సర్వసత్తాక లౌకిక సామ్యవాద ప్రజాస్వామ్యంగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా టెక్నాలజీకి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు టెక్నాలజీ ముందు వరుసలు నిలిపిన చాచా నెహ్రూ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఘనమైన జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలో మన కమ్మ మన కేబుల్ చౌరస్తాలో తొలి ప్రధాని చాచాజీ నెహ్రూ సందర్భ ఇవాళ నూట ముప్పై ఓర జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఆ పది డివిజన్ వాళ్ళు ఇక్కడ వచ్చినారు. మన మహిళా సోదరి మన సోదరిమణి మన చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ గారు బొంతు శ్రీదేవి గారు, సీనియర్ నాయకుడు అంజిరెడ్డి అన్న, మా మరి ఇక్కడ సీతారాం రెడ్డి గారు, మరి ఆల్ డివిజన్స్ ప్రెసిడెంట్ కానీ జిఎస్ గారు, అంజన్న గారు కానీ, సీతారాం రెడ్డి గారు కానీ అందరూ కూడా ఇక్కడ రావ జరగడం జరిగింది. ఇది మేము నెహ్రూ గారి స్టాచ్యూ ఇక్కడ ఆ రోజుల్లో ఇది నెహ్రూ నగరాన్ని స్థాపించడం జరిగింది. నెహ్రూ నగర్లో మనం నెహ్రూనే పెట్టుకోవాలనే ఉద్దేశంతో దాదాపుగా ఇక్కడ ఆ రోజులో రెండు వందల పన్నెండు రెండు వేల పన్నెండులో ఇక్కడ స్థాపించడం జరిగింది. అప్పుడు నేను మన అప్పుడు ఇక్కడ లే లే కాదు, ఆ బాబు పేరు ఏమైనా ఉండే మన మళ్ళీ భిక్షపతి అని అబ్బాయి ఆ టెన్త్ అప్పుడు ఇంజనీరింగ్ చదువుతుండే కౌన్సిలర్ గారు. ఆ అబ్బాయిని ఆ రోజుల్లో నేనే ఇక్కడ నిలబడబెట్టి అక్కడ ఆ పిల్లాడు అప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీకి చిట్టీలు రాస్తుండే. చిన్న అబ్బాయి అప్పుడు ఇంజనీరింగ్ కంప్లీట్ అవుతుంది. నేను ఈసారి ఫీల్డ్లో వస్తానంటే వద్దు బాబు, నువ్వు ఇంజనీరింగ్ ఎస్టీ కదా, మంచి భవిష్యత్తు ఉంటుంది, వద్దు రాజకీయంలో అంటే లేలే ఉంటానంటే అప్పుడు ఆ అబ్బాయిని పెట్టి గెలిపించడం జరిగింది. మరి ఆ రోజుల్లో నెహ్రూ అనేది స్థాపించి ఇక్కడ కూడా నేను మన భిక్షపతి గౌ భిక్షపతి నాయక్ కూడా అందరం కూడా ఈ నెహ్రూ అనేది చాలా గుడిచెల్లాగా ఉండేది. ఆ రోజుల్లో రాజిరెడ్డి గారు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో నేను కూడా ఎస్సీఎల్ ఎంప్లాయీని కాబట్టి మరి ఆ రోజుల్లో ఇక్కడ కూడా దాదాపుగా అన్ని జిల్లాల వారీగా ఇక్కడ ఇక్కడ వచ్చి అందరూ ఇక్కడ ఉండడం జరిగింది. వారందరూ కూడా ఉపాధి కలిగించడం జరుగుతుండేది. మరి ఆ రోజుల్లో ఇక్కడ కూడా ఈ నెహ్రూ చాచా నెహ్రూ అనేది స్థాపించడం జరిగింది. ఇది కూడా ఆనవాయితీ ప్రకారం అందరం కూడా ఇక్కడ వచ్చేసి మన అందరం కూడా జయంతి వర్ధంతి జరుపుకుంటున్నాం. మరి ఈ అందరూ ఈరోజు రావడం ఈ జయంతి జయంతి సందర్భం కూడా మన అందరం కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు చాచా నెహ్రూ గారి నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా మేము ఆ రోజు ఎన్ఎఫ్సిలో పనిచేస్తున్నాను. అప్పుడు రాజిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు, తర్వాత మా రాఘవరెడ్డి అన్న ఇక్కడ భిక్షపతి అనే నాయకును కౌన్సిలర్గా కాంటెస్ట్ చేపించి గెలిపించి ఆ భిక్షపతి నాయక్ ఆధ్వర్యాన ఈ చాచా నెహ్రూ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఈ చాచా నెహ్రూ విగ్రహాన్ని స్థాపించి ఇక్కడ ఏరియాను నెహ్రూ నగర్ అని నామకరణం చేయడం జరిగింది. ఈ నెహ్రూ నగర్లో అప్పుడు చాలా పరిస్థితులు ఘోరంగా ఉండే. అప్పుడు ఈ రాఘవరెడ్డి, తర్వాత భిక్షపతి నాయకు, రాజిరెడ్డి అన్న కలిసి ఈ నెహ్రూ నగర్ను చాలా డెవలప్ చేశారు. రాజిరెడ్డి అన్న నిజంగా కూడా ఆయన చనిపోయి ఈరోజు మాకు చాలా లోటు. ఆయన చాలా చేశాడు ఈ డెవలపింగ్లో అంతా ఆయన చేయే. ముఖ్యంగా ఉప్పల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఏరియా చూసినా రాజిరెడ్డి గారు చాలా డెవలప్ చేశాడు. అలాగే చాచా నెహ్రూ గారు మన దేశానికి చేసినటువంటి సేవలు మరవలేనివి. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు, ఈరోజు భారతదేశం ఈ పరిస్థితిలో ఉందంటే అది చాచా నెహ్రూ గారి చలవ. ఎవరైనా ఆయనను మర్చిపోతే మూర్ఖత్వము. ఇందా మొన్న వచ్చిన వాళ్ళందరూ చాచా నెహ్రూ గురించి మాట్లాడుతున్నారు, కానీ చాచా నెహ్రూ ఏం చేసిండు అనేది వాళ్ళకు తెలియదు అనుకుంటా. దయచేసి ఇప్పటికైనా చాచా నెహ్రూతోనే ఈరోజు ఇండియా ఈ స్థానంలో ఉంది. దయచేసి అందరూ గ్రహించాలి. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి గారు, అలాగే మల్లాపూర్ డివిజన్ ప్రెసిడెంట్ సాయి గారు, తర్వాత సీతారాం రెడ్డి గారు సీనియర్, తర్వాత వెంకటరెడ్డి ప్రెసిడెంట్ గారు, వచ్చిన బాలరెడ్డి, అంజీ, పత్తి కుమార్ వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.